Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు నెగిటివ్ ఆలోచనలు మీ జీవితాన్ని ముందుకు వెళ్లకుండా ఎలా ఆపేస్తాయి, వాటిని కంట్రోల్ చేయడం ద్వారా మీరు మీ కోరికలను అవ్వచ్చు, మీ గోల్స్ని అవ్వచ్చు, ఎంత ఈజీగా రీచ్ అవ్వచ్చు అనే విషయం పైన ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, advance law of attraction నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. Negative thinking, నిజంగా నెగిటివ్ థింకింగ్ అనేది వినడానికే చాలా భయంకరంగా ఉంటుంది. నిజంగా మీరు ఏం ఆలోచిస్తున్నారు? రోజులో మనకి వచ్చే ఎన్నో వేల ఆలోచనల్లో అందులో ఎక్కువగా ఏమి ఆలోచిస్తున్నాము అనే దానిపైన మనకి ఒక అవగాహన గనక తెచ్చుకోగలిగితే, ఫస్టు ఏం ఆలోచిస్తున్నాము అనే దానిపైన కాన్సన్ట్రేషన్ చేయగలిగితే నెగిటివ్ ఆలోచనల్ని కంట్రోల్ చేయొచ్చు. ముందు ఎక్కడ తప్పు చేస్తున్నామో తెలిస్తేనే కదా దానికి సొల్యూషన్ అనేది వెతకడం. మన ఆలోచనల్ని నియంత్రించనంత వరకు మన జీవితం వేరేలా ఉంటుంది. అంటే సింపుల్గా చెప్పాలి అంటే వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. మనందరికీ తెలుసు, మన ఆలోచనల్ని నియంత్రిస్తే అంటే మనం కంట్రోల్ చేసుకోగలిగితే జీవితం మన చేతుల్లోనే ఉంటుందని. ఒకటి గుర్తుపెట్టుకోండి, మాటల ద్వారా అవ్వచ్చు, ఆలోచనల ద్వారా అవ్వచ్చు, వచ్చే నెగిటివ్ ఆలోచనల్ని రాకుండా ఆపలేకపోవచ్చు, కానీ వాటిని కంట్రోల్ చేయొచ్చు. అంటే వాటి యొక్క పర్సంటేజ్ తగ్గించవచ్చు అన్న విషయాన్ని మీరు నమ్మినప్పుడు, అది ఎలాగో ఎలా అప్లై చేస్తే నెగిటివ్ ఆలోచనలు కంట్రోల్లో ఉంటాయి అని తెలుసుకోగలిగినప్పుడు మీ జీవితం మారడానికి రెడీగా ఉంది అని అర్థం. ఇలా మీ జీవితాన్ని డిస్టర్బ్ చేసే ఆ నెగిటివ్ ఆలోచనల్ని ఎలా కంట్రోల్ చేయాలి అన్న విషయాలపైన కొన్ని టిప్స్ చెప్తాను. అవి ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. 100% నమ్మండి, నెగిటివ్ ఆలోచనల్ని మొత్తంగా ఆపలేకపోయినా వాటిని కంట్రోల్ చేయొచ్చు, కొన్ని తగ్గించవచ్చు అనే విషయాన్ని నమ్మి ఇప్పుడు నేను చెప్పబోయే టిప్స్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, మిమ్మల్ని ఎవరైనా మీ ఫ్రెండ్ అవ్వచ్చు, మీ రిలేటివ్ అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, బాగా డిస్టర్బ్ చేస్తున్నారు అనుకోండి. వాళ్ళ మాటల ద్వారా, వాళ్ళ చేతల ద్వారా మీరు డిస్టర్బ్ అవుతుంటే ఏం చేస్తారు? సింపుల్గా చూసి చూసి ఇంకా ఆగలేక జస్ట్ అలా ఆ పర్సన్ తోటి, నీ ప్రాబ్లం ఏంటి, ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అని ఒకసారి డిస్కషన్ పెట్టి ఆ ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి సొల్యూషన్ వైపు ఆలోచిస్తారు కదా. ఇది అందరూ చేసే పనే.
అలాగే మీకు కనుక నెగిటివ్ ఆలోచనలు పదే పదే వస్తున్నాయంటే ఒక్కసారి మనసులో కానీ లేదంటే గట్టిగా కానీ స్టాప్ అంటే గట్టిగా వీలైతే స్టాప్ అని చెప్పి, వీలు లేకపోతే మనసులో అయినా చెప్పుకోవడం ద్వారా మీకు ఆ ఆలోచన, అది నెగిటివ్ ఆలోచన రాకుండా ఆపుతుంది. గుర్తుపెట్టుకోండి, బయట పర్సన్స్తో ఎలాగైతే డిస్కషన్ పెట్టి ఆపేస్తామో అలాగే మీకు వచ్చే నెగిటివ్ ఆలోచనను కూడా ఎరుకుతూ ఉంటూ స్టాప్ అని ఆ ఆలోచనను కంట్రోల్ చేసుకోవడం అలవాటు చేసుకుంటే చాలా వరకు నెగిటివ్ ఆలోచనలు తగ్గుతాయి. ఇంకొక టిప్ ఏంటంటే, నెగిటివ్ ఆలోచనలు పదే పదే వస్తున్నాయంటే వాటిని నెగ్లెక్ట్ చేయండి. నెగ్లెక్ట్ చేసి పాజిటివ్ ఆలోచనల వైపు వెళ్ళండి. అంతేకాని మీరు ఆ నెగిటివ్ ఆలోచనలకే దృష్టి పెట్టారు అంటే మీరు దానికే ఎక్కువ ఎనర్జీ ఇస్తున్నట్టు, ఇంకా ఎక్కువగా నెగిటివ్ ఆలోచనలు వస్తాయే తప్ప అవి తగ్గవు. అంటే సింపుల్గా నెగిటివ్ ఆలోచనలు వస్తే సింపుల్గా నెగ్లెక్ట్ చేయండి. ఇంకా చెప్పాలి అంటే ఆలోచనలు అనేవి ఒక చైన్ లాగా పనిచేస్తాయి. ఒక ఆలోచన వెంట ఇంకో ఆలోచన, అది కూడా నెగిటివ్ ఆలోచనలు అయితే ఇంక చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక పెద్ద చాన్ తాడు అంతా అలా కంటిన్యూగా వస్తూనే ఉంటాయి నెగిటివ్ ఆలోచనలు అయితే. మీరు గనక ఆ నెగిటివ్ ఆలోచనని ఆపాలి అని ప్రయత్నిస్తే ఒక బంతిని కిందకి కొడితే ఎలా పైకి లేస్తుందో అదేవిధంగా నెగిటివ్ ఆలోచనలు కూడా ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సింపుల్గా చెప్పేది అంటే వాటిల్ని ఆపడానికి ప్రయత్నించే కంటే సింపుల్గా వాటిని నెగ్లెక్ట్ చేయండి. ఇంకొక టిప్ ఏంటంటే, నెగిటివ్ ఆలోచనలు కనుక పదే పదే వస్తున్నప్పుడు వాటిని ఎలాగైతే నెగ్లెక్ట్ చేస్తారో ఆ నెగిటివ్ ఆలోచనల్ని రీప్లేస్ చేయడానికి పాజిటివ్ ఆలోచనలు చాలా ఎక్కువ. ఫర్ ఎగ్జాంపుల్, ఒక నెగిటివ్ ఆలోచన వచ్చిందంటే దాన్ని రీప్లేస్ చేయడానికి ఎక్కువ పాజిటివ్ ఆలోచనలు, ఒక 5 పాజిటివ్ ఆలోచనల్ని, 5 పాజిటివ్ థింకింగ్స్ని పెట్టడానికి ట్రై చేయండి. అంటే నెగిటివ్ ఆలోచనల కంటే పాజిటివ్ ఆలోచనల యొక్క పర్సంటేజ్ పెరిగినప్పుడు మీరు పాజిటివ్కే ఎక్కువ ఎనర్జీ ఇస్తున్నట్టు, అప్పుడు మీ గోల్స్ రీచ్ అవ్వడానికి, మీరు చెప్పుకునే ఎఫర్మేషన్స్ ద్వారా మీ కోరికల్ని నెరవేర్చుకోవడానికి చాలా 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 హెల్ప్ అవుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. 100% నమ్మండి, నమ్మి తీరాల్సిందే. మీ ఆలోచనలు మార్చుకోవడం ద్వారా మాత్రమే మీరు ఉన్నత స్థితికి వెళ్ళగలరు. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న విశ్వ నియమం. ఇది 100% పక్కా. దీనిని మార్చుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.